Hi friends, welcome back to Shoppy Girl. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే తీసుకున్నాను. ఇది సమ్మర్లో బాగా కంఫర్ట్గా ఉండే కాటన్ ఫ్రాక్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ajio నుంచి ఆర్డర్ చేశాను. అండ్ starting price వచ్చి వన్ సెవెంటీ నుంచి అయితే స్టార్ట్ అయింది. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిన కలెక్షన్. దీని నేమ్ వచ్చి డంగూరి షార్ట్ ప్లస్ టీ షర్ట్ అండి. ఇదైతే నేను అజియోలో తీసుకున్నాను. చాలా మంచి కాంబినేషన్ ఎల్లో అండ్ పింక్ కలర్లో అయితే వచ్చింది ఇది. ఇదైతే అజియోలో కేజీ ఫ్రెండర్స్ అనే బ్రాండ్ నుంచి అయితే ఆర్డర్ చేశాను. ఈ బ్రాండ్లో అయితే మనకి కిడ్స్కి సంబంధించిన చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతాయండి. అండ్ మనకి పాకెట్స్ కూడా ఇచ్చారు, ఫ్రంట్ అండ్ బ్యాక్. క్లాత్ అనేది చాలా బాగుందండి. హిప్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అనేది ఇచ్చారు. వెనకాల థ్రెడ్స్ ఇచ్చారండి, స్ట్రెచబుల్. అక్కడ ఉన్న బటన్తో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. టూ లేయర్స్ క్లాత్ అయితే వేసి స్టిచ్ చేశారు. ఇది ఫ్రంట్ కూడా మనకి పాకెట్ అనేది వచ్చిందండి. టీషర్ట్ క్లాత్ వచ్చి బనియన్ క్లాతే వచ్చింది. చాలా బాగా ఇచ్చారు. ఇదైతే నాకు త్రీ టెన్ రూపీస్ అయితే పడిందండి. సైజ్ వచ్చి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అయితే ఆర్డర్ చేశాను. అండ్ ఇదైతే hundred percent cotton frock with shrug అండి. సమ్మర్లో పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకి ఫ్రంట్ అయితే చాలా సింపుల్గా ఒక ఫ్లవర్తోనైతే ఇచ్చారండి. అండ్ వెనకాల అయితే ఫైవ్ బటన్స్ అయితే ఇచ్చారు. ఇదైతే ఈజీగా ఓపెన్ చేసుకుని సింపుల్గా అయితే పిల్లలకి వేయొచ్చండి. మనకి స్ట్రగ్ అయితే బనియన్ క్లాత్ వచ్చింది. అండ్ చిన్న బటన్ అయితే ఇచ్చారు. డిజైన్ కూడా ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఇది నేను కేజీ ఫ్రెండర్స్ అనే బ్రాండ్ అయితే తీసుకున్నాను. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్కి అయితే పెట్టానండి, కానీ చిన్నగా వచ్చింది. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది.
And next item floral printed frock అండి. ఇదైతే మనకి నావీ బ్లూ కలర్లో అయితే వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఫ్రాక్ మాత్రం ఏ డిజైన్ లేదండి, ఫ్లోరల్ ప్రింట్ మాత్రమే ఉంది. అండ్ మనకి ఫైవ్ బటన్స్ అనేది ఇచ్చారు. అండ్ థ్రెడ్ కూడా ఇచ్చారండి. మనకి బాడీ నుంచి హ్యాండ్స్ వరకు అయితే ఇలా ఫ్లేర్స్ అయితే ఇచ్చారు. ఇంకా హ్యాండ్స్ ఏమి ఇవ్వలేదండి, స్లీవ్లెస్సే. బాడీ దగ్గర అయితే ఎలాస్టిక్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ సింపుల్గా వదిలేశారండి, బటన్స్ ఏమీ లేవు. ఇది కూడా నేను కేజీ ఫ్రెండర్స్ అనే బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాను. ఒకసారి మీరు కూడా అజియోలోకి వెళ్ళి చెక్ చేయండి. ఇది కూడా అజియోలో కేజీ ఫ్రెండర్స్ అనే బ్రాండ్ నుంచే తీసుకున్నానండి. ఇదైతే floral printed multi colour dress అనేది వచ్చింది. ఇదైతే చూడడానికి చాలా లుక్కీగా ఉందండి. అండ్ హ్యాండ్స్ కూడా చాలా ప్రిట్టీగా ఉన్నాయి. చిన్న చిన్న స్లీవ్స్ అయితే ఇచ్చారు. క్లాత్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ రయాన్ వచ్చిందండి. ఇది జస్ట్ నేను టూ సిక్స్టీ రూపీస్కి అయితే అజియో నుంచి ఆర్డర్ చేశాను. ఫ్రంట్ సైడ్ మనకి త్రీ బటన్స్ ఇచ్చారు. ఎక్స్ట్రా బటన్ కూడా దీనికి ఇచ్చారండి. అండ్ మనకి టూ ఫ్లేయర్స్ అయితే వచ్చాయి. లోపల లైనింగ్ పార్ట్ ఏమీ లేదు. బాడీ దగ్గర స్ట్రెచబుల్ అండి, ఎలాస్టిక్ ఇచ్చారు. ఈ డ్రెస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మీకు ఏమైనా రివ్యూస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆఫర్ కలెక్షన్ మిస్ కాకుండా ఉండడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.